తల్లి అనిత్యము, తండ్రి అనిత్యము, మన బంధుబాంధవులు, కుటుంబము, సంపదలు అన్నీ కూడా అనిత్యము. ఇంకా దేహం లేక వస్తాము, ఈ దేహాన్ని ఎంతో జాగ్రత్తగా పెంచి పోషించుకుంటున్నాము, ఇది అనిత్యమే, ఇది కూడా నిత్యం కాదు. దేహం ఏదో ఒక రోజు వెళ్ళిపోతాం. ఇది నిత్యమైన వస్తువు ఏది? కొన్ని భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు మొదలైన సద్గ్రంథాలన్నీ ఆత్మ నిత్యం అన్నారు. మూడు కాలాలకు అదే సాక్షిగా ఉంది, తత్వత్వం అశురూపములు అదే ఉంది, సత్యజ్ఞానం అనంతమై అదే ఉంది, చిద్జ్ఞాన స్వరూపమై అదే ఉంది అని చెప్పి ఆ గ్రంథాలన్నీ ఆత్మకు శాశ్వతత్వాన్ని, సత్యత్వాన్ని ప్రసాదించాయి. ఈ పరిపూర్ణ బోధ గురువులు వచ్చారు, వాళ్ళు దాన్ని నిష్పక్షపాత దృష్టితో చూశారు. అది సత్య వస్తువుకు అది కూడా సరిపడేదిగా లేదు. ఇంక ఏది సత్య వస్తువు ఉందని మన పెద్దలైన గురువులు ఆలోచించారు. చివరికి సత్య వస్తువు ఫలానాది అని నిర్ధారణ చేసి, అసత్యమైన వస్తువు ఇది అని నిర్ధారణ చేసి చెప్పారు. ఇప్పుడు మనమందరము శ్రద్ధగా వింటే పెద్దలైన మహనీయులు, గురువులు ఎంతో